హాయ్ అండి, మన వ్యూవర్స్ కొంతమంది లైక్ రిక్వెస్ట్ చేశారనమాట, డైలీ వ్లాగ్స్తో పాటు ఏదన్నా సరే ఒక టాపిక్ మీద అప్పుడప్పుడు డిస్కస్ చేస్తూ ఉండండి అని. మొన్న Amma peddamma వచ్చి వెళ్ళారు కదా, సో నాకు ఒక టాపిక్ మీద డిస్కస్ చేయాలి అని చెప్పి అనిపించింది. సో ఆ టాపిక్ చాలా సెన్సిటివ్ టాపిక్, మాట్లాడితే బాగుంటుంది అని అనుకుంటున్నాను. అమ్మ వాళ్ళు వీడియోస్ పెట్టినప్పుడు చాలా మంచి మంచి కామెంట్స్ పెట్టారు. చాలామంది లైక్ వాళ్ళని ఇష్టపడ్డారనమాట. ఫస్ట్ థింగ్, పెద్దమ్మ బాగా యాక్టివ్గా ఉన్నారు, మా అమ్మమ్మ గుర్తొస్తుందని, అమ్మని చూసి చాలా బాగా డ్రెస్ చేసుకుంటారు అని, అండ్ తను చేసిన చపాతీలు బాగున్నాయని చెప్పి చాలా సాఫ్ట్గా మాట్లాడుతున్నారు అని, లైక్ ఎవరికి తగ్గట్టు కామెంట్స్ వాళ్ళు పెట్టారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది అసలు అవన్నీ చదివినప్పుడు. అయితే ఇక్కడ ఒక పాయింట్ నేను నోటీస్ చేసింది ఏంటంటే, మనకి పెద్దవాళ్ళతో టైం స్పెండ్ చేయటం అంటే చాలా ఇష్టము. సో ఇది ఈ విషయం మాత్రం అందరూ ఒప్పుకోవాల్సిందే కదా. ఎవరైనా సరే లైక్ పెద్దవాళ్ళు చక్కగా కూర్చొని ముచ్చట్లాడుతూ ఉంటే ఆ గాసిప్స్ అవనివ్వండి, మంచి చెప్తున్నా, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేస్తున్నా, ఏదైనా సరే చాలా ఇంట్రెస్టింగ్గా వినాలి అని అనిపిస్తుంది మనకి. పెద్దవాళ్ళతోటి టైం స్పెండ్ చేయటము, బాగా చూసుకోవటం వాళ్ళని, వాళ్ళు చక్కగా ఇచ్చిన ఆస్తులన్నీ అది Inherited property లాగా తీసుకొని మనం చక్కగా అనుభవిస్తూ ఉన్నాము. అదంతా one side of the coin. So positive side బాగానే ఉంటుంది, ఎప్పుడు కూడా పాజిటివ్ సైడ్ బాగానే ఉంటుంది. కానీ other side of the coin ఉంది, అది చాలా బాధ కలిగిస్తుందండి. నేను ఎంతో మందిని చూస్తూ ఉన్నాను, ఈవెన్ మనము వీడియోస్లో కూడా చూస్తూ ఉన్నాము. ఎందుకు అట్లా పెద్దవాళ్ళని అబాండన్ చేస్తున్నారో తెలియట్లా. నిజమండి, నేను వాడిన వర్డ్ కరెక్ట్, అబాండన్ చేస్తున్నారు. కొంతమంది అయితే అట్లీస్ట్ ఓల్డ్ ఏజ్ హోమ్స్లో కూడా పెట్టకుండా జస్ట్ అట్లా వదిలేస్తున్నారు అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్స్లో జాయిన్ అవ్వాల్సిన పరిస్థితులు కూడా వస్తున్నాయి. అది నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానంటే, జస్ట్ నేను చేయగలను, నా నా దగ్గర అన్నీ ఉన్నాయి, బట్ నాకు చూసుకోవడం ఇష్టం లేదు అనే వాళ్ళ గురించి చెప్తున్నా నేను. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఏంటంటే చక్కగా ఆస్తి అంతా తీసేసుకుంటారు. మరి తీసుకున్నప్పుడు ఇన్హెరిటెడ్ ప్రాపర్టీని ఎలా వాడుకోగలుగుతున్నారు? ఆ లోపల ఫీలింగ్ అనేది ఉండదా అండి అసలు ఎప్పుడు ఒక మనిషికి? వాళ్ళు వాళ్ళని చూడరు, చూడకోకుండా వాళ్ళ ప్రాపర్టీస్ అన్నీ కావాలని అంటారు, మనిషి వద్దు. కొంతమందికి ఏంటంటే అండి, ఒక్కళ్ళే సంతానం ఉంటుంది, అంటే లైక్ ఒక అబ్బాయి ఒక ఒక అమ్మాయి ఉంటారు, మొత్తం ఆశలన్నీ వాళ్ళ మీద పెట్టేసుకుంటారు. ఆ ఒక్కళ్ళు కూడా చాలా కేసెస్లో చూడటం లేదండి, మొత్తం ఆస్తి అంతా తీసేసుకున్నా సరే చూడటం లేదనమాట. అది చాలా తప్పు. అది ఎందుకు అట్లా జరుగుతుందో తెలియట్లా. కానీ మనకు ప్రతి ఒక్కళ్ళకి కూడా పెద్దవాళ్ళు అంటే ఇష్టము, వాళ్ళతో బాగా ఎంజాయ్ చేయాల్సి వస్తుంది. కానీ బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది అన్నప్పుడు మాత్రము ఆ ఒక్క పని చాలామంది చేయటం లేదు. ఎందుకంటే ఓకే, నేను ఒప్పుకుంటా కొన్ని విషయాల్లో మనకి ఫిజికల్గా ఫిట్ ఉండం మనం కొన్ని కొన్నిసార్లు, మనం చేయలేకపోతే అట్లీస్ట్ ఇంట్లో పెట్టుకొని ఒక పని మనిషిని పెట్టుకోండి. ఎఫోర్డ్ చేయలేదనుకోండి ఏదైనా హెల్ప్ తీసుకోవచ్చు కదా. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి కూడా పెద్దవాళ్ళకి చేయొచ్చు, లేదా పిల్లల హెల్ప్ తీసుకొని కూడా చేయొచ్చు. మా మామయ్య వాళ్ళ అమ్మాయి ఉందండి, మా అమ్మమ్మకి ఒంట్లో బాగోనప్పుడు తను I think intermediate చదువుతున్నట్టుంది. వాళ్ళ మమ్మీతో పాటు ఆ పాప కూడా ఎంత బాగా చేసేదో, ప్రియాంక అని చెప్పి చాలా బాగా చేసేదన్నమాట మా అమ్మమ్మకి. నిజంగా మా అత్తయ్య మా మావయ్య వాళ్ళు అసలు మా అమ్మమ్మని ఎంత బాగా చూసుకున్నారో, she so lucky అని చెప్పచ్చు. అట్లా ఏంటంటే మన ఇంట్లో వాళ్ళు ఎలాగైతే ఉంటారో మనం కూడా అదే నేర్చుకుంటాం చూసి. ఇప్పుడు మా పెద్దనాన్నగారు వాళ్ళు, మా డాడీ వాళ్ళు వాళ్ళ మమ్మీ వాళ్ళని అందరినీ బాగా చూసుకున్నారు. ఆ ఎక్స్పీరియన్సెస్ అన్నీ మా మమ్మీ వాళ్ళు నాతో షేర్ చేస్తూ ఉంటారు కదా. సో మనకేంటంటే అవన్నీ కూడా లైఫ్ లెసన్స్ అనమాట. ఓకే మనం కూడా ఇలాగే ఉండాలి, ఇలాగే చూసుకోవాలి అని. యాక్చువల్లీ మా డాడీ విషయానికి వస్తే ఆయన చివరి స్టేజ్లో నాతో అన్న ఒక్కటే ఒక మాట అనమాట. ఇప్పటికీ కూడా నేను అసలు ఆ మాట నేను మర్చిపోలేను. ఆ మాట నేను అనిపించుకుంటాను అసలు అంత అని కూడా నేను ఎప్పుడు అనుకోలేదు. ఒకటే అన్నారు, నువ్వు లేకపోతే నేను ఏమైపోయేవాడిని అని చెప్పి అన్నారండి. నిజంగా అసలు అది ఇంకా నాకేంటంటే ఎన్ని ఆయన ఎన్ని కోట్ల ఆస్తి నాకు ఇచ్చినా ఆ మాట ముందు ఇవన్నీ తక్కువే అనమాట. అంటే మా డాడీని నేను అంత హ్యాపీ చేయగలిగాను ఆ స్టేజ్లో. ఆయన చనిపోయే ముందు నా ఇంకా తను బెడ్ రిడెన్ కండిషన్లో ఉన్నప్పుడు తను అన్నారు, యాక్చువల్గా ఆ టైంలో నా దగ్గరే ఉన్నారు మా డాడీ. మేము ఇక్కడ ఎంజిఎం హాస్పిటల్లో చూపించామన్నమాట ఆయనకి. Like almost two months bed ridden కండిషన్లో ఉన్నారు. ఫస్ట్ ఇనీషియల్గా వచ్చినప్పుడు బాగానే ఉన్నారు, జస్ట్ చెకప్ కని వచ్చారు. లంగ్స్ ప్రాబ్లం ఉండేది ఆయనకి. ఇంకా స్లోగా ఆక్సిజన్ లెవెల్స్ అన్నీ డిటీరియరేట్ అయిపోవటము, అసలు అంటే లైక్ బాగా వీక్ అయిపోతూ ఉన్నారు. అంటే ఈ లంగ్స్కి వచ్చేసరికి ఎక్కువగా స్టిరాయిడ్స్ ఇస్తూ ఉంటారు కదా, ఇంకా ఆ ఏజ్లో ఆయన తట్టుకోలేకపోయారనమాట అవన్నీ. సో ఒక లంగ్ అయితే కంప్లీట్లీ డ్యామేజ్ అయిపోయింది, ఇంకొకటి బాగానే ఫంక్షన్ చేస్తూ ఉంది. బట్ ఇంకా స్టిరాయిడ్స్ తీసుకోవటం వలన యాక్చువల్గా మేము అక్కడ విజయవాడలో అయితే రమేష్ హాస్పిటల్లో చూపిస్తూ ఉండేవాళ్ళం, సిటీ కార్డియాక్ సెంటర్. సో అక్కడ నుంచి ఇంక ఇక్కడికి వచ్చారు, ఇక్కడ ఒంట్లో బాగాలేదని చెప్పి జాయిన్ చేయటము ఇంకా అట్లా అయిపోయింది. సో that is past, ఇంక మేము ఏం చేయలేం దాని గురించి. కానీ చూసారు కదా, లైక్ ఇప్పుడు నా దగ్గరే ఉన్నారు ఆయన, two months mostly three months అనమాట నా దగ్గరే ఉన్నారు చక్కగా. మా హస్బెండ్ అయితే ఎంత బాగా సపోర్ట్ ఇచ్చారు అని అంటే, నిజంగా నేను చెప్తున్నా అండి, మా హస్బెండ్ లాగా అలా సపోర్ట్ ఇచ్చేవాళ్ళు వేళ మీద లెక్క పెట్టచ్చు ఈ రోజుల్లో. I'm so sorry ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే.
ఎవరు కూడా బాధ్యత తీసుకోవట్లేదండి. నీ డబ్బులా నా డబ్బులా ఇంకొకరి డబ్బులా కాదు, ఎవరి దాంతో చూపిస్తున్నాము అనేది కూడా కాదు. ఇక్కడ మేము అందరం కలిసి చేసుకున్నాము. సో ఆ మెంటాలిటీ అనేది అందరికీ రావాలి అని చెప్పి నేను ఇవాళ ఇది షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మెయిన్గా ప్రాబ్లం ఎవరు ఫేస్ చేస్తున్నారో తెలుసా? నాలాగా ఇప్పుడు ఒకటే ఒకతే కూతురు లేదా ఒక్కడే కొడుకు, అలా ఒక్కొక్క పిల్లలే ఉంటారు. ఒక్కడే కొడుకున్నాడు అనుకోండి, ఎక్కడో ఫారెన్లో ఉంటాడు, వాళ్ళు చూసుకోలేకపోవచ్చు. సో what next అంటే వా Parents కి ఏదో ఒకటి మనం ప్లాట్ఫామ్ అనేది సెట్ చేయాలి. వాళ్ళు ఓల్డ్ ఏజ్ వచ్చేసరికి నేను వెళ్ళి కొన్ని రోజులు ఇండియాలో ఉండి వాళ్ళని చూసుకోవాలా, లేదంటే నేను ఇక్కడ ఫారెన్కి తెప్పించేసేసుకొని ఇక్కడే నేను ఎఫోర్డ్ చేసుకోగలిగేలాగా ఒక సెటప్ చేసుకోవాలా, ఏం చేయాలి అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే parents are not for old age homes. నిజంగా చెప్తున్నా అండి, మనస్ఫూర్తిగా నేను ఈ మాట నేను చెప్తున్నాను, not for old age homes. Old age homes అంటే ఏంటి? ఒక సీనియర్ కమ్యూనిటీ బిల్డ్ చేసుకొని అందులో ఉండటం వేరు. ఒక్కొక్కళ్ళుగా ఒక గ్రూప్ ఏ మనల్ని ఇంత ఇదిగా పెంచి ఇంత పెద్ద చేసి మనకంత ఫినాన్షియల్గా కానివ్వండి ఏదన్నా సరే మంచిగా సెట్ చేసి ఒక లైఫ్ని మనకి ఇట్లా మనం బాగున్న ఇంత లగ్జరీస్గా ఉన్నామంటే తీసుకెళ్ళి Parents చివరికి Parents చూస్తేనేమో ఓల్డ్ ఏజ్ హోమ్స్లో ఉంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? ఒక్కసారి అది నేను ఓన్లీ ఇప్పుడు ఫారెన్లో ఉండే వాళ్ళని పాయింట్అవుట్ చేయట్లేదు, ఇక్కడ ఉండే వాళ్ళని పాయింట్అవుట్ చేయట్లేదు, నేను చాలా జనరలైజ్ చేసి మాట్లాడుతున్నాను ఈ విషయాన్ని. ఎందుకంటే ఇక్కడ ఉన్నా సరే చాలామంది చూసుకోవట్లేదు. ఫారెన్లో ఉండేవాళ్ళు నేను వాళ్ళ గురించి అసలు మాట్లాడనండి. ఎందుకంటే ఇది కూడా చెప్తాను, అది పేరెంట్సే ఈ రోజుల్లో అలా చేస్తున్నారు. మా అబ్బాయి ఫారెన్ వెళ్ళాలి, మా అమ్మాయి ఫారెన్ వెళ్ళాలి, వెళ్తేనే మా పరువు నిలబడుతుంది. ఓకే, ఫైనాన్షియల్గా బాగా స్టెబిలైజ్ అవ్వాలి, మా మేము చాలా తక్కువలో ఉన్నాము, కొన్ని రోజులు సంపాదించుకొని వస్తున్నాము, అంతవరకు నేను యాక్సెప్ట్ చేస్తాను అండి. ఓన్లీ ఫారిన్ కంట్రీస్ అంటే ఒక్క యూఎస్ ఒక్క యూకేనే కాదు, ఆల్ ఓవర్ the world ఉన్నారు మన వాళ్ళు, అక్కడే సెటిల్ అయిపోతున్నారు. యా, మీ Parents ని కూడా తీసుకెళ్ళండి, చక్కగా అక్కడ ఉంచుకోండి. మీరు ఎఫోర్డ్ చేయలేనప్పుడు ఇంకా అక్కడ మీరు ఎన్ని డబ్బులు సంపాదించుకొని ఏం లాభము? కొంతమంది ఇండియాలో ఉండి కూడా లైక్ చక్కగా పెద్ద పెద్ద ఇల్లు కట్టుకుంటారు, పేరెంట్స్నేమో ఎక్కడో ఓల్డేజ్ హోమ్లోనో లేకపోతే ఊర్లోనో ఉంచేస్తారు. ఇక్కడ పేరెంట్స్ది కూడా తప్పు ఉందండి. వాళ్ళు ఏంటంటే తెలుసా, మా ఇల్లు మేము అక్కడే ఉంటాం, మా నేటివ్లోనే ఉంటాం, మాకు ఏదన్నా కావాలంటే అక్కడే అయిపోతుంది, సారీ అయిపోవాలి, ఇలా మాట్లాడి ఇలా సెంటిమెంటల్గా ఫీల్ అవుతారు. అది పిల్లల మీద ఎంత ప్రెషర్ పడుతుందో తెలుసా అండి. ఎందుకంటే ఇటు పిల్లలు చూసుకుంటే ఇప్పుడు say like forty five fifty years ఉన్న ఒక అతను ఉన్నారనుకోండి, ఆయన పిల్లలు ఇంకా చదివే స్టేజ్లోనే ఉంటారు, అప్పుడే కాలేజ్కి వెళ్తారు. ఆ కాలేజ్ అనేది పిల్లల లైఫ్లో చాలా ఇంపార్టెంట్ స్టెప్ కదా. సో వాళ్ళు ఏంటంటే వదిలేసి రాలేని పరిస్థితి అనమాట. అది కూడా పెద్దవాళ్ళు అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే ఒకళ్ళతో ఒకళ్ళు కోఆర్డినేషన్ బాగుండి చక్కగా పెద్దవాళ్ళు కూడా అర్థం చేసుకొని వచ్చి సిటీస్లో అయినా సరే పిల్లలతోటి ఉండటానికి, టైం స్పెండ్ చేయడానికి, లేదా ఒంట్లో బాగున్నప్పుడు కొంచెం వాళ్ళ హెల్ప్ సపోర్ట్ తీసుకొని ట్రీట్మెంట్స్ తీసుకోవడానికి అట్లా కొన్నాళ్ళు పిల్లల దగ్గర ఉండొచ్చు, తప్పులేదు. అండ్ ఇక్కడ అంటారు కొంతమంది, మా కోడలు చూడటం లేదు, లేదంటే మా అల్లుడు చూడటం లేదు అని చెప్పి. ఎందుకు కోడలు చూడటం లేదు? మీరు సరిగ్గా ర్యాపో ఫస్టే బిల్డ్ చేసుకోవాలి. ముందు నుంచి కోడల్ని ఏం అనకుండా ఉంటే బాగా చూసుకుంటుంది కదా. అల్లుడి విషయం కూడా అండి, ఇక్కడ చాలామంది అల్లుడిని అల్లుడిలాగా చూడటం లేదు, చాలా తక్కువగా చూస్తున్నారు. వాళ్ళ అమ్మాయే ఎక్కువ అని అనుకుంటున్నారు. అది ఎందుకు? ఈ రోజుల్లో ఆడవాళ్ళు కూడా వర్క్ చేస్తున్నారు కాబట్టి. ఏ వర్క్ ఒక్కటేనా, ఇంక వాళ్ళిద్దరూ మ్యారేజ్ లైఫ్, పర్సనల్ లైఫ్ ఎవరికి కనిపించదా? అల్లుడు ఎప్పుడు అల్లుళ్ళలాగే చూడాలి, కోడల్ని ఎప్పుడు కోడల్లాగే చూడాలి. కోడల్లాగా చూడటము అని అంటే తక్కువగా చూడమని కాదు నేను అంటుంది. కోడలికి ఇచ్చే ఇంపార్టెన్స్ డెఫినెట్లీ ఇవ్వాలి. ఎందుకంటే తర్వాత మనల్ని చూసేది కోడలు. ఇప్పుడు నా కొడుకున్నాడు కాబట్టి నేను చెప్తున్నాను. సో యాక్చువల్లీ నాకు అలాంటి పిచ్చి ఉద్దేశాలు లేవండి, ఇట్లా అమ్మాయి ఎక్కువ అబ్బాయి తక్కువ అలాంటివి ఏమీ లేదు. అందరినీ ఈక్వల్గా చూడాలి. చాలామంది ఉన్నారు కోడళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వాళ్ళు బోల్డంతమంది ఉన్నారనమాట. ఎన్ని చూడటం లేదు మనం బయట, అల్లుడిని కూడా అట్లాగే ట్రీట్ చేస్తున్నారు. ముందు మనం ఆ మైండ్ సెట్ నుంచి బయటకు వచ్చినట్లయితే తప్పకుండా మనకి ఏజ్ వచ్చిన తర్వాత మనల్ని చాలా బాగా చూసుకుంటారు. ఎందుకంటే ఆ బ్యాక్ ఆ డేస్ అన్నీ వాళ్ళకి గుర్తొస్తాయి, ఇంత బాగా చూసుకున్నారు, మనం చూసుకోకపోతే ఎట్లాగా అని. ఇంకా కొన్ని కొన్ని కఠిన హృదయాలు ఉంటాయి, దానికి మనం ఏమీ చేయలేము. అంటే ఎంత పెట్టినా ఎంత చేసినా సరే నువ్వు నాకేం చేయలేదు, నువ్వు నాకేం పెట్టలేదు, నేనేంటి నిన్ను చూసేది అని వదిలేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకొకటి కూడా అండి, ఇప్పుడు లైక్ నలుగురు ఐదుగురు కొడుకులు ఉంటారు. వాళ్ళు ఏంటంటే చక్కగా కొన్నాళ్ళు అమ్మ నా దగ్గర ఉండాలి నా దగ్గర ఉండాలి అని ఉంచుకుంటారు, బాగానే ఉంటుంది. లాస్ట్ స్టేజ్ ఉంటుంది చూసారా, అంటే బెడ్ రిడెన్ కండిషన్, అక్కడికి వచ్చేసరికి రియల్గా వాళ్ళ బుద్ధులన్నీ బయటపడతాయి అన్నమాట. ఇవాళ నేను చాలా రాగా మాట్లాడుతున్నాను, ఎందుకో తెలుసా, చాలా ఓపెన్గా మాట్లాడుతున్నాను. ఈ Oldage homes ఉన్నాయి చూసారా, అసలు ఎంత పాపం అనిపిస్తుంది అంటే నాకు మా డాడీ చనిపోయిన తర్వాత కొన్నాళ్ళు మేము ఓల్డ్ ఏజ్ హోమ్స్కి డొనేషన్స్ ఇస్తూ ఉన్నాము. అంటే ఇలా చనిపోయిన డేట్ రోజు ఓల్డ్ ఏజ్ హోమ్కి కొంచెం లైక్ అన్నదానం లాగా. అయితే వాళ్ళు ఏం చేసేవాళ్ళు, ఆ డొనేషన్ మేము పంపించిన తర్వాత ఆ రోజు మా పేరు మీద అన్నం పెట్టేసేసి, అది మా డాడీ పేరు మీద అన్నం పెట్టి తర్వాత ఆ వీడియో ఏదైతే ఉందో అది మాకు పంపించేవాళ్ళు. వాళ్ళు చక్కగా ఏంటంటే అన్నీ పెట్టేవాళ్ళు, పాపం చాలా బాగా చూసుకునేవాళ్ళు. ఆ ఫుడ్ అదంతా కూడా క్వాలిటీ మనకి ఫొటోస్లో చూసి తెలిసిపోతుంది ఈజీగా. స్వీట్స్, ఫ్రూ ఫ్రూట్స్ ఇచ్చేవాళ్ళు, రకరకాల కూరలు అట్లా, అంటే పెద్దవాళ్ళకి తగ్గట్టుగా ఉప్పు కారాలు అవన్నీ చూసి చేసేవాళ్ళంట. అయితే అసలు మెయిన్ ఏంటంటే మనకి ఎలా పెట్టారు ఎలా చేశారు కాదు, ఆ ఒక్కొక్కళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళ ఫేస్లో నాకు ఎప్పుడు కూడా ఒక స్మైల్ కనిపించలేదు.
వ- ఏంటంటే ఏదో ఉన్నాము, తిన్నాము, పడుకున్నాము, అంతే. వాళ్ళ కష్టాలు మేబీ పక్క వాళ్ళతో షేర్ చేసుకుంటారేమో, అది మనకు తెలియదు కదా. కానీ నేను ఆల్మోస్ట్ చాలా వీడియోస్ చూసాను అనమాట. నాకైతే ఒక్కళ్ళ మొహంలో కూడా స్మైల్ అనేది కనిపించేది కాదు. ఎందుకు అసలు ఎందుకు అట్లా జరుగుతుంది? మనం ఎందుకు Parents ని చూసుకోవట్లా? మన కెరియర్ అంత ఇంపార్టెంటా Parents ముందు? మన డబ్బులు అంత ఇంపార్టెంటా? ఏ చిన్న బ్రేక్ తీసుకోలేమా? బ్రేక్ తీసుకునే వాళ్ళు ఉన్నారండి, మాకు కుదరదని చెప్పొద్దు. ఎందుకంటే ఇప్పుడు మా హస్బెండ్ వర్క్ చేస్తున్నారు కదా, ఆ ప్రాజెక్ట్ చాలా క్రిటికల్గా ఉందంట ఇప్పుడు. అంటే అసలు అవ్వట్లా ఎంతకి, బాగా వర్క్ చేస్తున్నారు దాని మీద. అయితే సడన్గా లాస్ట్ మంత్ ఒక ఆవిడ అనమాట, ఇట్లా మా Parents కి బాగాలేదు అని చెప్పి ముందే ప్రయర్ నోటీస్ ఇస్తారు కదా, లైక్ టూ మంత్స్ ముందు నోటీస్ ఇచ్చేసి ఇంకా మానేశారు. నాకు బాగా అనిపించింది, because she was in a very good position అనమాట. బట్ స్టిల్ తను అట్లాగా ఆ జాబ్ని, తన ఒక మంత్లీ వచ్చే శాలరీని వదిలేసేసుకొని వాళ్ళ ఫాదర్కి బాగాలేదని చూసుకోవడానికి వెళ్ళిపోయింది కదా. నిజంగా నాకు చాలా బాగా అనిపించింది. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా ఎర్న్ చేస్తూ ఉంటారు కదా ఇంట్లో. ఒక్కళ్ళు బ్రేక్ తీసుకొని Parents ని కానీ ఇన్లాస్ని కానీ ఎవరినన్నా చూసుకోవచ్చు, ఒకళ్ళు తెస్తూ ఉంటారు. సో చక్కగా వీళ్ళు ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది, ఇన్లాస్ని చూసుకుంటారు, మంచి పేరు వస్తుంది. And at the same time ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి కావాల్సినవి కూడా చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరికైనా సరే బయటికి వెళ్ళాలి, మాకు ఫంక్షన్స్కి వెళ్ళటం కుదరలేదు అంటే ఆ కొంచెం సేపు ఎవరో ఒకళ్ళనండి, ఫ్రెండ్స్నో చుట్టాలనో ఎవరో ఒకళ్ళని ఇంట్లో పెట్టేసి ఆ వన్ అవర్ అట్లా వెళ్ళొచ్చు. కొంతమందికి ఏంటంటే ఇంట్లో లైక్ జ్యువెలరీ అంతా ఉంటుంది. కొంతమంది బిజినెస్ పీపుల్ అయితే ఇంట్లో డబ్బులు పెట్టేసుకుంటూ ఉంటారు ఎప్పుడు. సో వాళ్ళకి ఏంటంటే ఒక మనిషి కంపల్సరీ ఇంట్లో ఉండాలి కదా వాటిని చూసుకోవడానికి అట్లా. అలాంటి టైంలో ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ వెళ్ళే బదులు ఒక్కళ్ళే వెళ్ళండి, అర్థం చేసుకుంటారు అవతల వాళ్ళు. పెద్దవాడు ఇంట్లో ఉన్నారు, కుదరట్లేదు, పెద్దవాళ్ళు ఉన్నారు కదా వాళ్ళని చూసుకోవడానికి అని చెప్పి తను ఉండిపోయింది, నేను ఒక్కడనే వచ్చాను అట్లా అని హస్బెండ్ చెప్పొచ్చు. లేదా వైఫ్ వెళ్ళొచ్చు, కొంచెం రిలాక్సేషన్ ఉంటుంది. హస్బెండ్ ఆ ఒక్కరోజు వాళ్ళ అమ్మనో నాన్ననో లేకపోతే అత్తగారిని మామగారిని చూసుకోవడానికి ఏంటి ప్రాబ్లమ్? మనం చేంజ్ అవ్వాలండి, చేంజ్ అనేది మనలోనే రావాలి. అసలు ఒకళ్ళకి మనం చెప్పటం అట్లా కాదు, అయ్యో పాపం అని అనుకోవటం కూడా కాదు. ఈ సిచ్యువేషన్ అనేది, ఈ ఓల్డ్ ఏజ్ సిచ్యువేషన్ అనేది ప్రతి ఒక్క మనిషికి వచ్చేది. ఓల్డ్ ఏజ్ రాకుండా వెళ్ళిపోతారు అని అంటే నిజంగా వాళ్ళు చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు. అదే ఈ రోజుల పరిస్థితిని చూస్తుంటే, ఈ రోజుల్లో ఉన్న పరిస్థితిని చూస్తుంటే నాకు అదే అనిపిస్తుంది. ప్రతి ఒక్కళ్ళని గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే అండి, మనం మన పెద్దవాళ్ళని చూడలేదు అని అంటే ఖచ్చితంగా మనల్ని చూసేవాళ్ళు కూడా ఉండరు. కనీసం ఆ భయంతో అయినా సరే మన రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు అని చెప్పి నేను ఇవాళ ఈ వీడియోని షేర్ చేస్తున్నాను.
ఇప్పుడు కొంతమంది తిట్టుకుంటారేమో, నువ్వెన్నైనా చెప్తావు, ఇప్పుడు ఇది మా అత్తగారు చూసింది అనుకో నన్ను తిడుతుంది అట్లా అని. పాపం ఎందుకంటే అంటున్నాను, ఒక అమ్మాయి అనమాట, తను ఒకసారి కామెంట్ పెట్టింది చాలా రోజుల క్రితము. నేను ఇంట్లో మామూలుగా ఏదో నా పని నేను చేసుకుంటా ఉంటా కదా, అవన్నీ వీడియోలో చూపిస్తాను బ్లాగ్ లాగా. అవన్నీ చూసి వాళ్ళ మమ్మీ తిట్టేవారంట, నువ్వు అట్లా పని చేయట్లేదు, నేర్చుకోవటం లేదు అని. సో ప్లీజ్ అండి, కంపేర్ చేయొద్దు, నెమ్మదిగా పిల్లలు వాళ్ళే నేర్చేసుకుంటారు. సో ఏంటంటే ఇట్లా కూడా ఎవరన్నా తిట్టుకుంటారేమో అని చెప్పి నేను ముందే చెప్తున్నాను. కొంతమందికి మా ఇన్లాస్ని నేను ఎందుకు చూసుకోవాలి అనే ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు సపోజ్ హస్బెండ్ ఉన్నారనుకోండి, నా ఇన్లాస్ నేను ఎందుకు చూసుకోవాలి, వాళ్ళు పిల్లలు చూసుకోవచ్చు కదా అని అనుకుంటారు. ఒకవేళ హస్బెండ్ ఇన్లాస్ని చూసుకోవడం ఇష్టం లేదు అంటే మరి వైఫ్ ఎందుకండి ఇంకా? సేమ్ అట్లాగే వైఫ్కి కూడా ఇన్లాస్ని చూసుకోవడం ఇష్టం లేదు అంటే మరి హస్బెండ్ ఎందుకు? అసలేం పెళ్లి చేసుకోకుండా ఉండొచ్చు కదా. నేను ఇట్లా అంటున్నా అని కోపం తెచ్చుకోవద్దు ఎవరు కూడా, ఒకసారి ఆలోచించండి. ఆలోచిస్తారనే నేను ఇప్పుడు ప్రతి మాట కూడా నేను చెప్తుంది. నేను చాలామందిని బయట బాధపడే వాళ్ళని చూస్తున్నా, ఇంట్లో కోడలు చూసుకోవట్లేదు, కొడుకులు చూసుకోవట్లేదు, కూతుళ్ళు చూసుకోవట్లేదు, మా అల్లుడు అసలు మా వైపు కూడా చూడ్డు, పట్టించుకోడు అని అనేవాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. కొంతమంది అంటూ ఉంటారు, ఇప్పుడు మా అత్తగారు నన్ను బాగా ఇట్లా హింసలు పెట్టేవాళ్ళు, అట్లా హింసలు పెట్టేవాళ్ళు, ఇప్పుడు నేను ఎందుకు చూసుకోవాలి, ఇప్పుడు నేను కావాల్సి వచ్చానా అని చెప్పి అనుకుంటారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా అండి. ఇప్పుడు లేడీస్ మెచ్యూర్ అయిన తర్వాత చిన్న చిన్న హార్మోనల్ చేంజెస్ అనేవి బాడీలో వస్తూనే ఉంటాయి. దాని ద్వారా మనకి మూడ్ స్వింగ్స్ అనేవి వస్తాయి. మనం పిల్లల మీద అరుస్తాము, హస్బెండ్ మీద అరుస్తాము, అట్లా ఉంటాయి కదా. పెద్దవాళ్ళు ఇప్పుడు బాగోట్లేదని చెప్పి బోల్డ్ అని మెడిసిన్స్ వాడుతున్నారు. వాళ్ళకి ఆల్రెడీ బాడీలో చాలా చేంజెస్ వచ్చేసి ఉన్నాయి. మరి ఇంకా వాళ్ళు ఎంత అరవాలి మన మీద, వాళ్ళకి ఎంత చిరాకు ఉంటుంది లోపల. ఆ లోపల ఏంటంటే పెయిన్ భరించలేక అదంతా బయటికి ఎలా చూపించుకోవాలో తెలియక మన మీద అరిచేస్తారు. ఈ విషయము నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను. మా డాడీ చెప్పేవాళ్ళు అనమాట, ఈ నొప్పులన్నీ భరించలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు అని చెప్పి. ఒక అట్లా మాట్లాడుతూ మాట్లాడుతూనే తర్వాత నేను ఏదన్నా అడిగినా సరే చాలా చిరాకు పడేవాళ్ళు అనమాట నా మీద. మా డాడీకి సహజంగానే చాలా కోపం ఎక్కువ. బట్ ఆ చిరాకు ఏంటంటే ఒక్కొక్కసారి ఫీల్ అయ్యేదాన్ని, ఒక్కొక్కసారి ఏమో ఒంట్లో బాగాలేదు కదా పాపం అందుకే అలా అని ఉంటారని చెప్పి ఇంకా ఊరుకునేదాన్ని అనమాట. అది ఇంకా మనం అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఆబ్వియస్గా పెద్దవాళ్ళు అన్నాక ఇంకా అరవ అరుస్తానే ఉంటారు, అది మనకు తప్పదు. ఇంకా కొంచెం కొంచెం సేపే కదండి వాళ్ళు అరిచేది, మొత్తం ఏమి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ తిడతా ఉండరు. అలా నెమ్మది నెమ్మదిగా వాళ్ళు కూడా ఒక పాయింట్లో అర్థం చేసుకుంటారు, ఓకే నేను ఇలా అనొద్దు, తను బాగా చేస్తుంది, మనకు చేసి పెడుతుంది, నేను అరిస్తే హర్ట్ అవుతారు అనేది ఒక పాయింట్లో వాళ్ళకి రియలైజేషన్ వస్తుంది. రాలేదనుకోండి వదిలేసేయండి, అస్సలు పట్టించుకోవద్దు. ఎందుకంటే పెద్దవాళ్ళు నిజంగా ఏం శాపనార్థాలు పెట్టరు, మనం అంటే హేట్రెడ్ మీద వాళ్ళు అనరు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి పనులు కరెక్ట్గా ఆన్ టైం జరగట్లేదని చెప్పి ఇన్సెక్యూరిటీ తోటి అంటూ ఉంటారు. ఇంకా ఆ ఏజ్ గ్రూప్ అంతే. ఎందుకంటే Amma peddamma వాళ్ళు కూడా అంతే అంతే అంటూ ఉంటారు. ఒక పెద్ద వయసు వచ్చిన తర్వాత అంతే వదిలే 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 అని అంటూ ఉంటారు. ఏదైనా సరే నేను ఏదైనా జనరల్ డిస్కషన్లో మాట్లాడుతుంటే.
ఆ ఒక్క పాయింట్ మాత్రం మనం మైండ్లో పెట్టుకుంటే అసలు ఎటువంటి you know ego feelings అనేవి ఉండవు. అంటే మన అంటున్నారు, మన తిడుతున్నారు అని చెప్పి. అండ్ ఇంటికి వచ్చిన వాళ్ళతోటి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, నన్ను అసలు చూసుకోవట్లేదు చూసుకోవట్లేదు అని. అదేమి లేదండి, పాపం ఆ టైంలో వాళ్ళు అప్పటిదాకా ఏంటంటే అందరితోటి బయట కలివిడిగా తిరుగుతూ ఉంటారు. ఒకేసారి అలా ఇంట్లో కట్టేసినట్టు ఉంటుంది కదా బెడ్ రిడెన్ కండిషన్లో, ఇంకేం చేయాలో తెలియక వాళ్ళ లోపల పెయిన్ని ఈ విధంగా బయటకు ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. దాని ద్వారా ఏమనుకుంటారు, ఏదో ఆ ఇంట్లో ఉండే కోడలో కూతురో సరిగ్గా చూసుకోవట్లేదని అనుకుంటారు. సో అది మనకి చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది, నేను కాదని అన అనను. ఇప్పుడు ఎవరికైతే పెద్దవాళ్ళు షేర్ చేసుకున్నారో మన గురించి, వాళ్ళు కూడా ఊరికి అందరికీ టమ్కేసేసేయకుండా టామ్ టామ్ చేయకుండా అక్కడితోటి వదిలేసేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఆ పెద్దవాళ్ళని చూస్తే తెలిసిపోతుంది, వాళ్ళ ప్రాపర్ డ్రెస్సింగ్ కానివ్వండి, వాళ్ళని తీసుకునే కేర్, ఆ మనిషిని చూస్తే అక్కడ అర్థమైపోతుంది మనం బాగా చూసుకుంటున్నామా లేదా అనేది. టైంకి ఒక్కొక్కసారి అన్నం పెట్టలేకపోవచ్చు. అది కూడా అనవసరంగా ఏంటంటే ఈ చుట్టాలందరూ ఊరికే చిలవలు పలవలు చేసేస్తూ ఉంటారు, టైంకి అన్నం పెట్టదు, టైంకి అన్నం పెట్టదు అని. రోజు వచ్చి నువ్వు చూస్తున్నావా ఇక్కడ పెడుతున్నారా లేదా అని? లేదు కదా. ఒక్కొక్కసారి మిస్ అవుతుంది. అదేంటంటే ఇప్పుడు మనమే ఉన్నామండి, మనం ప్రతిరోజు ట్వెల్వ్ అంటే ఖచ్చితంగా గంట కొట్టినట్టు స్కూల్లో గంట కొట్టినట్టు తినలేం కదా. ఒక్కొక్కసారి వన్ అవుతుంది, ఒక్కొక్కసారి టూ అవుతుంది. ఇప్పుడు హస్బెండ్ మీటింగ్ ఉంటుంది, వాళ్ళు వచ్చేసరికి ఏ టూ ఓ త్రీ అయిపోతుంది ఒక్కొక్కసారి. సో ఇట్లా చిన్న చిన్నవి మనం సీరియస్గా తీసుకోకూడదు. ఒకవేళ అనే స్కోప్ కూడా ఇవ్వద్దు. మన ఇంటికి ఎవరన్నా చూడటానికి వస్తూ ఉంటారు కదా, సో వాళ్ళు కూడా ఏంటంటే విజిట్ చేయడానికి వెళ్ళిన వాళ్ళు అనవసరమైన విషయాల్లో తలదూర్చకుండా ఏ పని మీద అయితే వెళ్ళారో అంతవరకు చూసి ఇంటికి వెళ్ళిపోవడం చాలా మంచిది. ఆ ఇంటికి ముందు మంచిది. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ కోడలు అత్త వాళ్ళిద్దరూ ఉన్నారనుకోండి, అత్తగారికి బాగాలేదు, కోడలు చూసుకుంటుంది, బట్ స్టిల్ మీరు వెళ్ళి ఎట్లా చూసుకుంటుంది, ఇట్లా చేయాలి అట్లా చేయాలని వంద సజెషన్స్ ఇచ్చారే అనుకోండి, డెఫినెట్గా నెక్స్ట్ మినిట్ గొడవ అవుతుంది ఇంట్లో. అందుకని మన మనం ఎవరైతే విజిట్ చేస్తామో వాళ్ళు కంట్రోల్డ్గా ఉంటే చాలా మంచిది అనమాట అందరికీ. ఎందుకంటే బూమ్ ర్యాంగ్ అని ఒకటి ఉంటుంది, మీకు అందరికి తెలుసు కదా, తిప్పి తిప్పి మనకే కొడతాయి ఏమన్నా మనం ఇలాంటి పనులు చేస్తే. సో మ్యాక్సిమం ఏంటంటే కొంతమంది మంచికి వెళ్ళి చెడుని తీసుకురావచ్చు, అందుకని కూడా నేను చెప్తున్నాను అనమాట. సో మనం ఏం మాట్లాడుతున్నాం అనేది ఈ రోజుల్లో చాలా చాలా ముఖ్యము. ఎందుకంటే అందరూ అన్నీ ఈజీగా తీసుకోవట్లేదు. ఇప్పుడు మన గురించి తెలియని వాళ్ళు ఉంటారు, మనం ఏదైనా ఒక మాట అన్నాం అనుకోండి, దాన్ని నెగ అది నెగిటివ్గా టర్న్ అయ్యే అవకాశం ఉంది. ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొకటి, ఇంకొక చిన్న సజెషన్ అండి. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, అమ్మాయిలు కానివ్వండి అబ్బాయిలు కానివ్వండి. ఇప్పుడు ఓన్లీ అమ్మాయిలే ఉంటారు. వాళ్ళు ఏంటంటే మా తల్లిదండ్రులను మేమే చూసుకోవాలి, ఇంకా ఎవరు లేరు కదా అనే ఇదిలో ఉంటారు. అంటే మన హిందూ కల్చర్ అట్లా ఉంది, ఎక్కువ అబ్బాయి దగ్గరే ఉంటారు కాబట్టి. సో ఇక్కడ అబ్బాయిలైనా అమ్మాయిలైనా సరే వంతులు వేసుకోవద్దు. ఓకే, అంటే రెండు నెలలు నీ దగ్గరే, రెండు నెలలు నా దగ్గరే, రెండు నెలలు అవ్వలేదు నువ్వు ఎందుకు పంపించావు, ఇవన్నీ చాలా చీప్గా ఉంటాయి. నేను చాలా ఓపెన్గా చెప్తున్నా, చాలా చీప్గా ఉంటుంది. Parents వంతులు వేసుకోవడానికి కాదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ రిమైండ్ చేస్తున్నాను. అది మన బాధ్యత, చూసుకోవాల్సిన హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత మనందరికీ కూడా ఉంది. ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఒకళ్ళకి కుదరకపోవచ్చు. ఇప్పుడు సపోజ్ పిల్లల్ని ఎక్కడన్నా హాస్టల్లో జాయిన్ చేయాలి, లేకపోతే కాలేజ్లో కొత్తగా అడ్మిషన్ వచ్చింది, మీరు కంపల్సరీ వెళ్ళాలనుకున్నప్పుడు మీరు చక్కగా ఎవరో ఒకరి దగ్గర మీ అదర్ సిబ్లింగ్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఉంచేసి వెళ్ళండి. అలా అని చెప్పి అడ్వాంటేజ్ ఉంది కదా, బాగా చూసుకుంటున్నారు కదా వాళ్ళు అని చెప్పి అస్తమానం వదిలేసేస్తే చాలా చండాలంగా ఉంటుంది అది. మన Parents మనమే చూసుకోవాలి. సో మళ్ళీ మళ్ళీ రిమైండ్ చేస్తున్నాను, Oldage homes అనేవి అట్లీస్ట్ మన ఆంధ్రాలో లేకుండా మనం చేద్దాము. Oldage homes చూస్తుంటే నాకు అస్సలు నచ్చట్లేదండి. ఇంకా పిల్లలు లేని వాళ్ళ గురించి అది వేరు, నేను దానికి కాదన్ను, ఎందుకంటే చూసుకునే వాళ్ళు ఉండరు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే పిల్లలు లేని వాళ్ళు ఎవరో ఒకరిని అడాప్ట్ చేసుకుంటున్నారు. వాళ్ళలో కొంతమంది చూసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది చూ చూస్తాము అని చెప్పి ఆస్తి రాపిచ్చేసుకొని తరిమేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది అయితే హ్యాపీగా వైఫ్ అండ్ హస్బెండే లాస్ట్ వరకు ఉంటున్నారనమాట. అట్లా కూడా నేను చూస్తూ ఉన్నాను. సో అన్ని రకాల సినారియోస్ ఉన్నాయి ఇక్కడ. మనం ఒక్కదాని గురించే మాట్లాడకూడదు, ఒకదాని గురించే ఆలోచించకూడదు. ఫస్ట్ వేరే వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, వాళ్ళు ఎట్లా చూసుకుంటున్నారు అని మనం తప్పించే ముందు ముందు మన Parents ని మన ఇన్లాస్ని మనం చూసుకుందాము. అండ్ ఇప్పుడు జనరేషన్ కిడ్స్కి మనం ఏం నేర్పిస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. మనల్ని చూస్తే వాళ్ళు కూడా రేపు అట్లాగే మౌల్డ్ అవుతారు. ఇప్పుడే ఇప్పుడైతే నేను మా అబ్బాయికి చెప్తా ఉంటాను, రేపు నువ్వు పెద్దయిన తర్వాత మమ్మల్ని చూసుకోవాల్సిన బాధ్యత నీదే అని చెప్పి నేను ఇప్పటి నుంచే చెప్తూ ఉంటా. నాకు ఒక్కడే కొడుకని కాదు, నాకు ఇద్దరు పిల్లలున్నా ముగ్గురున్నా సరే నేను ఇదే మాట చెప్పేదాన్ని అనమాట వాళ్ళకి. పిల్లలకి మనము ఏం తెలియదు అని అనుకుంటాం, కానీ అన్నీ తెలుసు వాళ్ళకి, మొత్తం అన్నీ తెలుసు అండి. అంటే ఒక ఏజ్ వచ్చి వస్తున్న దగ్గర నుంచి. సో ఇప్పుడు వాళ్ళు ఏంటంటే చాలా ఫాస్ట్గా గ్రో అవుతున్నారు మనకన్నా, అన్నీ తెలుస్తున్నాయి. చక్కగా మనం ఇప్పటి నుంచి మంచిగా మౌల్డ్ చేసుకుంటే ఒక బెటర్ పర్సన్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. ఇప్పుడు ఏంటంటే పిల్లలకి ఏం తెలుసులే అని వదిలేస్తూ ఉంటారు, వాళ్ళే నేర్చుకుంటారు పెద్ద అయిన తర్వాత అని అనుకుంటాము. కొంతమంది నేర్చుకుంటారు, కొంతమంది నేర్చుకోరు. సో ఆ మెచ్యూరిటీ లేకుండా పోతుందన్నమాట.
ఈ మాటలన్నీ కూడా నేను ఒక్కళ్ళని ఉద్దేశించి లేదా ఏదన్నా ఒక సందర్భం గురించి అని మాత్రం చెప్పట్లేదు, జనరలైజ్ చేసి చెప్తున్నాను. Old age homes అంటే నాకు అసలు ఇష్టం లేదనమాట. అందుకనే నేను ఇవాళ ఈ మాట చెప్పాల్సి వస్తుంది. మనందరికీ Parents అంటే ఇష్టమే. సో మనం యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ మన Parents తోటి, ఇన్లాస్ తోటి టైం స్పెండ్ చేయడానికి చూద్దాము. ఎవరైనా సరే ఇప్పుడు కాల్ అటెండ్ చేయాలి అని అంటే మాత్రము పెద్దవాళ్ళది తర్వాత చేయొచ్చులే అని చెప్పేసి పక్కన పెట్టేస్తారు కదా. మ్యాక్సిమం అది అవాయిడ్ చేసేయండి. ఎందుకంటే ఇదివరకు మా డాడీ ఫోన్ చేసినప్పుడు నేను అప్పుడప్పుడు తర్వాత చేద్దాం సాయంత్రము అని చెప్పి ఏదో పనిలో ఉండేదాన్ని. ఆఫీస్ వర్క్లో ఉంటే అది వేరు, నేను ఇంట్లోనే ఉంటా కాబట్టి సో ఇప్పుడు ఫీల్ అవుతూ ఉంటాను. ఎందుకంటే ఇప్పుడు మా డాడీ లేరు నాకు కాల్ చేద్దామని అన్నా సరే ఆ గ్యాప్ అయితే అలా ఉండిపోతుందండి. ఇంకా కాల్ అయితే ఎప్పటికీ కావాలన్నా రాదనమాట. సో ఏంటంటే మ్యాక్సిమం ఎంత టైం అంటే అంత టైం వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి, పాజిటివ్గా స్పెండ్ చేయడానికి చూద్దాము. వాళ్ళని ఎక్కువగా విసిగించొద్దు <laughs> అలా అని చెప్పి టూ మచ్గా వాళ్ళని ఎమోషనల్ కూడా చేయొద్దు. వాళ్ళకి ధైర్యం ఇవ్వాలన్నమాట మనము. అంటే Parents ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత వాళ్ళు ఓల్డ్ ఏజ్ వచ్చేస్తుంది కదా, మనమే వాళ్ళకి ధైర్యం ఇవ్వాలి. అసలు మనల్ని చూస్తే ఎలా అంటే ఓకే వీళ్ళు ఉన్నారు మనకి, ఎటువంటి ఇబ్బంది లేదు, వాళ్ళు చూసుకుంటారు అని మన గురించి మనల్ని చూసి వాళ్ళు ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. పది మందితోటి ప్రౌడ్గా చెప్పుకునే విధంగా మనం వాళ్ళని చూసుకోవాలి. మనం చదువుకున్నామా చదువుకోలేదా, మనం జాబ్ చేస్తున్నామా చేయలేదా కాదు, Parents are parents. చదువుకి జాబ్కి Parents కి అస్సలు సంబంధం ఉండదండి. ఎవరైనా సరే ఆ Parents ని రీప్లేస్ చేయలేరు. మనకి ఒక పేరెంట్ లేకపోయినా, అంటే ఫాదర్ లేకపోయినా ఆ ఫాదర్ ప్లేస్లో ఇంకొకళ్ళని అసలు ఎవరు మన ఎంత బాగా బాబాయిలు, పెద్దనాన్నలు, తాతయ్యలు ఎవరు చూసుకున్నా సరే ఫాదర్ లాగా అయితే చూసుకోలేరు. సేమ్ మదర్ కూడా అంతే, మదర్ని ఎవరు కూడా రీప్లేస్ చేయలేరు. అందుకని ఎవరైనా సరే ఇంక నుంచి Parents ని చూసుకొని వాళ్ళు ఉంటే కొంచెం చేంజ్ తోటి స్టార్ట్ చేయండి. డెఫినెట్గా మీకు కూడా చాలా మంచి జరుగుతుంది. సో దీంతో వీడియో క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.